వైసీపీ పార్టీపై మంత్రి నారాయణ తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. గత ప్రభుత్వం నిర్వాహకం వల్ల రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ పూర్తిగా కుప్పకూలిందన్నారు. వైసీపీ 5 ఏళ్లు అధికారంలో దాదాపు 10 లక్షల కోట్ల అప్పులు చేశారని, ఇప్పుడు వచ్చే ఆదాయం మొత్తం వడ్డీ కట్టడానికి మాత్రమే సరిపోతుందన్నారు. కుప్పకూలిన ఆర్థిక వ్యవస్థను సీఎం చంద్రబాబు గాడిన పెట్టారని తెలిపారు. ఆర్థిక కష్టాల్లో ఉన్న ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నామని మంత్రి తెలిపారు.
గత ప్రభుత్వం చేసిన అవకతవకల వల్ల ఆర్థిక వ్యవస్థ మొత్తం కుదేలైంది. 10 లక్షల కోట్ల రూపాయలని గత ప్రభుత్వం 10 లక్షల కోట్లు అప్పు చేసి వెళ్ళిపోయింది. దాన్ని తీర్చే బాధ్యత మళ్ళా ఈ ప్రభుత్వం మీద పడింది. ప్రభుత్వం అంటే మళ్ళా ప్రజలు కట్టే ట్యాక్సే. సో వచ్చే డబ్బులన్నీ యాక్చువల్గా ఏమవుతున్నాయంటే అప్పులు పోతున్నాయి. అయినా ముఖ్యమంత్రి గారు వారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు రాష్ట్రాన్ని ఆర్థిక వ్యవస్థని గాడిలో పెట్టారు. అయితే గత ప్రభుత్వం చెత్త పన్ను ఒకటి తీసుకొచ్చింది. చెత్త ప్రభుత్వం చెత్త పన్ను వేసింది. కానీ అదన్నా సరిగా చేసినట్టు చేయలే. 85 లక్షల టన్నుల చెత్తను వదిలేసిపోయింది. 85 లక్షల టన్నుల చెత్తను వదిలేసిపోతే ఆ చెత్తని ముఖ్యమంత్రి గారు రేపు అక్టోబర్ 2కి క్లీన్ చేయమంటే ఎంతో వేగవంతంగా చేస్తున్నారు. దాదాపు 45 లక్షల టన్నులు క్లీన్ చేశారు. 85 లక్షల్లో 45 లక్షలు అయిపోయింది, మరొక 40 లక్షలు ఉంది, అది కూడా పూర్తి చేస్తాం. ఈ విధంగా గత ప్రభుత్వం ఏదైతే చేసిందో అన్నీ అస్తవ్యస్తంగా చేసి వాటిని ట్రాక్లో పెట్టాం.